హాయ్ ఫ్రెండ్స్, మేము ఈదులవాగు అనే గ్రామం తండా వచ్చామండి. పెనుమాడు మండలం, సూర్యాపేట జిల్లా. అజ్మీరా రాజేష్ గారి పొలంలో ఉన్నాము. ఇది నెల కింద వేసినటువంటి పంట అండి. ఈ పొలంలో మన మందులు కేవా మందులు వేయలేదు. చూడండి ఎలా ఉన్నదో ఒకసారి అడుగు కూడా కనపడుతుంది ఫ్రెండ్స్. కానీ మన పొలం వేసినటువంటి, మనం మందు వేసినటువంటి పొలం కూడా మన పక్కేమిటే ఉన్నది. దాన్ని కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇది వేసింది
ఇది కేవా కైపో ప్రోడక్ట్ వేసిందండి. ఇందులో ఏమేమి కల్పించామంటే బూస్టరు, మాన్యూరు అండ్ హ్యూమిక్, ఇవి మూడు కలిపి మనం వేయించామండి. చూడండి, ఒక నెల అది ఇది ఒకే రోజు వేసినటువంటి పొలము, ఒకే రైతు, గట్టే ఏమంటే గట్టే.
ఒక్క రైతుదే.
కాబట్టి చూడండి ఎంత ఎక్సలెంట్గా వచ్చింది ఈ పొలము. అయితే ఈ పొలానికి ఇప్పించినటువంటి సార్ కూడా మనతోటి పాటే ఉన్నాడు. ఆ సార్ మాటలు కూడా మీరు వినొచ్చు.
పేరు చెప్పు గోపి.
ఆ సారు వచ్చేసి మురసకుంట తండ గోపి గారు. సార్ మాట్లాడండి ఒకసారి, ఎలా ఉంది సార్ మీ ఫీలింగు?
హలో సార్, ఇట్లా ఈ పొలానికి ఈ పొలానికి అయితే చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ఒకప్పుడు అయితే వేరే ప్రోడక్ట్స్ నుంచి ఈ ప్రోడక్ట్స్ అయితే తేడా అయితే ఈ రోజులో కనిపిస్తుంది. ఇలా అవుతున్న ఫలానా నా ఫ్రెండ్కి ఇచ్చిన మెటీరియల్ కేవా ప్రోడక్ట్లో అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. దీంట్లో అయితే చూడండి ఎటువంటి రిజల్ట్ లేదు, తక్కువ రిజల్ట్.
కాబట్టి ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా హ్యాపీగా మన ప్రోడక్ట్ని రిఫర్ చేయొచ్చు, వాడచ్చు. 100కి 100% రిజల్ట్ ఉందని చెప్పేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. జై కేవా. సార్ ఒకసారి మన చంద్రబాబు సార్ కూడా ఉన్నాడు, సార్ కూడా మాట్లాడతాడు.
సార్ మా డౌన్ ఏపు సార్ ద్వారాగా ఇక్కడికి వచ్చేసి మురుచుకుంటుంటే మన గోపి గారి ద్వారాగా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పొలంలో వేయడం జరిగిందండి. ఈ పొలం వచ్చేసి మన పొలం వేసిందండి. చూడండి, భూమి కూడా అంతా కమ్మేసింది, గంట దుబ్బు బాగా కట్టేసింది. 30 రోజులేనండి. ఈ రేస్ కూడా 4 డేస్ అవుతున్నది. ఈ పొలం చూడండి, ఇది ఒకే రోజు నాటేసారు, ఒకటే ముఠ, ఒక రైతుదే ఈ పొలం పక్క పక్కనే. ఈ మడికి వేసారు మా పొలం నమ్మలేక, ఫస్ట్ నమ్మకం లేక వేసారు. ఒక్క మడికి ఎకరానికి వేసిండు, ఈతల పక్క దానికి వేయలేదు. వేయింది ఎట్లుందో మీరే ఒకసారి చూడండి, అర్థమైపోద్ది. ఇది చూడండి ఒకసారి ఎలా ఉందో. ఈ గంట చూడండి, ఈ నేల చూడండి ఎట్లా ఉందో, ఎన్ని ఈగులు లేవు, పల్లబారిపోయింది పొలం కూడా అంత లేదు. ఒకసారి ఇది చూడగలరు, ఇది ఎట్లా ఉందో. ఈ దుబ్బు చూడండి, దగ్గర పోయింది సార్ ఇది చూడండి దుబ్బు ఎట్లా ఉందో. ఈ ఎన్నులు మీరే చూడండి ఎట్లా ఉందో. ఇది కూడా చూడండి, ప్రతి గంట ప్రతి గంట చూడండి, నల్లగా గ్యాప్ లేకుండా బ్రహ్మాండంగా ఉంది. సూపర్ సార్, జై KEVA, జై కేవా.
Thank you, thank you, thank you.